సైన్యం. Thank you అండి. Thank you so much అండి.
హాయ్ అండి ఠాగూర్ సైన్యం, ఏం చేస్తున్నారు? నేను ఒక్కసారిగా నిద్రలో లేచి ఇది అప కళ నిజమా అని మళ్ళీ ఒకసారి ఫోన్లో చూసుకుంటే ఇది లైవ్ రాలేదు. నేను టీవీలో చూసుకున్నాను. రెండు లైక్లు ఉన్నాయి, అది వచ్చింది. అంటే ఎండలో వచ్చేటట్టు పెట్టింది. ఇది కళ అనుకుంటానని అనుకున్నాను. ఠాగూర్ అన్నయ్య గారు నిజంగా చాలా చాలా thanks అండి. ఇప్పుడు లైవ్ అయితే మీ గురించే పెట్టాను. అంటే మీతో విడిగా మాట్లాడలేను కదా, అందుకనే లైవ్ పెట్టాను. మీది మాత్రం నేను మర్చిపోలేనండి. మధ్యాహ్నం నేనున్న సిచ్యువేషన్లో ఏమైనా చేసుకోవాలన్నా చేసుకునేదాన్ని. ఇప్పుడు ఎవరైనా అడగచ్చు, అంటే ఠాగూర్ గారు మెసేజ్లు పెట్టి లైక్లు ఇచ్చేస్తే నీ ప్రాబ్లం తీరిపోయిందా అని. అక్కడ లైక్ గురించి మాట్లాడట్లేదండి నేను.
నా ఫీలింగ్. నా ఇన్నర్ ఫీలింగ్. దేవుడున్నారు నాకు తోడుగా. నా ప్రాబ్లమ్ కూడా ఏదో ఒక విధంగా నాకు సొల్యూషన్ చూపిస్తాడు. అని ఇక్కడ, ఇక్కడ. మన మనసులో మన దీనిలో వస్తే ఇంక మనకి అదొక ధైర్యం వచ్చిద్ది కదా! నాకు ఆ ధైర్యం. ఓకే. సతీష్ హాయ్ అమ్మా. హాయ్ అమ్మా. Thank you Satish గారు. హాయ్. ఎక్కడి నుంచి? ఏదో ధైర్యం. హ్మ్. తొందరలోనే మీకు చెప్తాను. నా ప్రాబ్లమ్ ఏమైంది? సొల్యూషన్ దొరికిందా లేదా అని. డ్యూటీకి బయలుదేరాలి. లేట్ అయిపోయింది. ఆహ్, బాస్. ఇక్కడ తెలుగు, ఇంగ్లీషే రాదు నాకు. నేను నిషానిని. మళ్ళీ మీరు తమిళంలో పెడితే ఎట్లాగలా? తెలుగు తెలుగులో పెట్టండి. எனக்கு தமிழ் தெரியாது. பேசுற வருது. தமிழ் புரிஞ்சது. అంతేనా? హ్మ్. ఠాగూర్ గారు, ఠాగూర్ సైన్యం గారు మీకు చాలా చాలా thanks అండి. ఏదో ఫ్లోలో తెలుగు గాని, ఇంగ్లీష్‌లో కానీ అనేసి గాని ఇంగ్లీష్ నాకు బొంద. నాకు నేను చదివేటప్పటికి అది సాయంత్రం రేపు అవిద్ది. తమిళా? మెడ్రాసా?
ఠాగూర్ గారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలవాట్లో పొరపాటు. ప్లీజ్ అండి, మీకు చాలా రుణపడి ఉంటాను. నేను ఒక్కసారిగా నిద్ర లేసి నేను కలగన్నానా నిజమా అని ఇది అనుకున్నాను. మిమ్మల్ని మర్చిపోనండి నా జీవితంలో. ఠాగూర్ సైన్యం ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. Thank you, thank you so much. డ్యూటీకి టైం అవుతుంది. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఠాగూర్ సైన్యం మీ మూలాన నేను ఒక ఇదన్నా నేను గంటన్నా ప్రశాంతంగా పడుకున్నాను. లేకపోతే శాశ్వతంగా పడుకునేదాన్నో ఏమయ్యేదో, ఏం ఆలోచనలు వచ్చాయో. Thank you అండి, thank you so much. నిన్ను ఇలా చూస్తానని కలో. Thank you, thank you అండి. బాస్ అంటారు, are the boss. Thank you, thank you so much. ఏదో పెట్టారు. ఠాగూర్ ఫ్యామిలీ మొత్తానికి చాలా కృతజ్ఞతలండి, చాలా రుణపడి ఉంటాను. ఠాగూర్ సైన్యం మీకే తెలీదు మీరు నాకు ఎంత హెల్ప్ చేశారు. ఇంకోసారి చెప్తున్నానండి, ఛానల్ పరంగా హ్యాపీ, ఛానల్ పరంగా కాదు, మీరు నాకు విడిగా కూడా చాలా ఇది చేశారు. Thank you, thank you so much అండి.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి. మీ వీడియో షార్ట్ వీడియో వస్తలేదా? ఓకే, నెట్ లేదా? లైక్ చేయండి. ఏమొచ్చింది? ఠాగూర్ అన్నయ్య గారు, రేపు నేను విడిగా నెట్ వేయించుకున్న మీకోసం లైవ్ చేస్తాను. అంటే మీకోసమే కాదులేండి, నా కూడా. కాకపోతే రేపు కొంచెం తేలిక పడింది, ఇప్పటికే తేలిక పడ్డాలండి. ఠాగూర్ సైన్యం అందరితో మాట్లాడదాం. ఇక్కడ ఎనిమిది అయిపోయింది. బాయ్ అండి, బాయ్. నేను కూడా రారేమో ఇప్పుడు ఆటోలకి వెళ్ళేటప్పటికి ఏ టైం అయిపోతుంది. బాయ్ అండి. Thank you, thank you so much.